రోజు టిఫిన్ ఇడ్లీ తినాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. దోశ పోసుకుందాము, పొంగల్ చేసుకుందాము అంటే చాలా పని. ఇడ్లీ అయితే పెట్టేస్తే దాని పాటికి అది ఉడికిపోతుందిలే అనుకుంటాం. నైట్ కూడా అంతే, చపాతీ చేసుకుందాం అంటే బద్ధకం వేసి ఇడ్లీ పెట్టేసుకుందాంలే అనిపిస్తుంది. కానీ తిన్న తర్వాత ఆడవాళ్ళకి ఉంటుంది తోమాలంటే బద్ధకం కదా. వాటి బదులు నాకైతే ఇలా ఈజీ అనిపించింది. తట్ట ఇడ్లీ అని అలా స్టాండ్ దొరుకుతుంది. ఒక ప్లేట్లో 4 ఇడ్లీ, 4 గంటల పిండి పడుతుంది. అంటే 4 ఇడ్లీలు లెక్కే కదా. ఒక గిన్నె ఒక మనిషి తినేయచ్చు. ఈజీగా ఉంది అసలు, తోముకోవడానికి కూడా ఈజీగా ఉంది. చిన్న చిన్న ఇడ్లీ గిన్నెలు తోమే బదులు ఇది ఒక బౌల్ లాగా ఉంది కాబట్టి తోముకోవడానికి ఈజీగా ఉంది. ఇదైతే బెటర్ అనిపించింది నాకు.